ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం వేపాడ మండలంలో విజయవంతంగా జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ సూర్యనారాయణ మాట్లాడుతూ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల కలిగే నష్టాలను వివరించారు. మానవాళి మనుగడకు ప్రశ్నార్థకంగా మారుతున్న ప్లాస్టిక్ ను తరిమికొట్టాలని సూచించారు. అలాగే తడి, పొడి చెత్తలను వేరువేరుగా ఇచ్చి పరిసరాలను శుభ్రంగా ఉంచాలని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ జె రాములమ్మ, ఈఓపీఆర్డి రవికుమార్, వెలుగు ఏపీఎం సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర స్వర్ణాంధ్ర అంటే సాసా, సింపుల్గా సాసా అని పిలుస్తాం అనమాట. ఈ సాసా కార్యక్రమం ప్రజలందరూ భాగస్వామ్యంతో నిర్వహించాలన్నది ప్రభుత్వ ఆదేశాలు. ఈ ఆదేశాలు ఎందుకంటే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడంలో, ప్రజల అభివృద్ధిని కాంక్షించి ఏంటి మన ప్రజలు ముఖ్యంగా ఎలాగ ఏం చేయాలన్న దాని గురించి ఆలోచిస్తే గ్రామాలన్నీ కూడా మరి విపరీతమైన కలుషితం అయిపోయి ఉన్నాయి. ఎలాగా కేవలం ప్లాస్టిక్ వల్ల ఈరోజు గ్రామాలన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ కాలువల్లోనేటి, డొంకల్లోనేటి, చెరువుల్లోనేటి, ఇళ్ళ సందుల్లోనేటి, మరి ప్రతి అవసరానికి కూడా ఈరోజు ప్లాస్టిక్ సంచితో మొదలవుతుంది మన ప్రయాణం. ఉదయం లేస్తే సంచి, మరి ప్రతీది కూడా ప్లాస్టిక్ మయము. ఈ ప్లాస్టిక్ వల్ల విపరీతమైన మరి వయసు దాటిపోయిన తర్వాత అందరూ కూడా ఏదో రకమైన క్యాన్సర్తో బాధపడుతున్నారు. అంటే ఆలోచించండి, మనం మన ప్రాణాలకి మనమే ముప్పు తెచ్చుకుంటున్నాం. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న పిల్లలు, ముఖ్యంగా పిల్లలు తహసీల్దార్ గారు చెప్పినట్టు వాళ్ళ తల్లిదండ్రులకి ముఖ్యంగా ఈ చదువుకున్నది మన పాఠ్య పుస్తకాల్లో చదువుకుంటున్నాము, మనకి ఎలాగున్నదో తెలుస్తుంది, మనం దేనివల్ల అనారోగ్యం వస్తుంది అన్నది ముఖ్యంగా పిల్లలకి తెలుసు. తల్లిదండ్రులకి ఈ